చొల్లంగి అమావాస్య పూజా విధానం. ఈ రోజు నిత్య పూజలు యథావిధిగా చేసుకోవాలి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి నువ్వులు బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. చంద్రదోష నివారణకు ఇలా చేయాలి. సాధారణంగా అమావాస్య రోజు చంద్రకళలు బలహీనంగా ఉంటాయి. అందుకే ఈ రోజు వ్యక్తిగత జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. ఒక తెల్లని నూతన వస్త్రంలో బియ్యం పోసి దానిపై వెండితో తయారైన చంద్రుని ఉంచి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. నదీ జలాల్లో తెల్లని పువ్వులు, ఆవు నేతితో చేసిన దీపాన్ని విడిచిపెట్టాలి. కాలసర్ప దోషాలు పోగొట్టుకోవడానికి ఇలా చేయాలి. వెండి నాగుపామును పూజించి ప్రవహించే నీటిలో సమర్పించడం వల్ల కాలసర్ప దోషం వంటివి తొలగి.